ఏం తీసుకుంటాడో తీసుకో. నేను ఏమైనా నీకు మే మెటీరియల్ రాంగ్ ఇచ్చినావా? నీ మెటీరియల్ కొని నీకు వచ్చినాడు అంటే నీకు ఏమైనా చెప్పినా నేను? తీసుకో, నా ఫోటో తీసుకో. నేను నా ఎన్ని తీసుకుంటా అంటే తీసుకో. ఏం చార్జ్ చేస్తాడు ఇప్పుడు?
జిఎస్టీ బిల్ ఇయ్యవా?
జిఎస్టీ బిల్ దానికి రాదు,
ఎందుకు రాదు? ఇది ప్రభు ఇది ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టద్దా?
ట్యాక్స్ రాదు,
ఇది ఎవరు? ఇది ప్రభుత్వం ట్యాక్స్కి పోదా?
రాదు, జిఎస్టీ బిల్ రాదు. దాని మెటీరియల్కి జిఎస్టీ బిల్ ఆ కంపెనీ నుంచి ఇస్తా ఇస్తలేదంటే నేను ఎందుకు ఇవ్వాలి చెప్పు?
ఇది డూప్లికేట్ మాలా ఇది?
లేకపోతే నీకు నీకు జిఎస్టీ బిల్ కావాలంటే ఎయిటీన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇచ్చేసి నేను జిఎస్టీ బిల్ ఇచ్చేస్తాను నీకు, సరే?
అట్లా కాదు, దీనికి నేను అడిగితే ఇచ్చేదా? నువ్వు నువ్వు నువ్వుగా ఇయ్యవా?
నేను నేను ఎట్లా ఇవ్వాలి? మా కంపెనీ వాళ్ళు ఇస్తేనే నేను ఇస్తాం కదా.
అంటే ఇది డూప్లికేట్ మాలా?
నాకు ఐడియా లేదు, ఆ కంపెనీ వాళ్ళకి తెలుసు.
ఏ ప్రభుత్వానికి మీ వల్ల ప్రయోజనం ఏముంటుంది మరి? ప్రభుత్వానికి మీ వల్ల ప్రయోజనం ఏంది?
ఏం పర్వాలేదు,
అంటే జిఎస్టీ కట్టకపోతే ఎందుకని?
కంపెనీ వాళ్ళు ఇస్తేనే ఇస్తాం బాబాయ్.
సరే చూద్దాం.
చూసుకో, ఏం చేస్తావు? వీడియో తీసుకోండి.
ఇదైతే టెలికాస్ట్ చేస్తా నేను, ప్రజలకు చెప్తా ఇది.
అరే చెప్పేసి బాబాయ్, అందరి వాళ్ళకి చెప్పేసి.
అంతే.
అరే ఒకటి ఉంది.
ఇప్పుడు జిఎస్టీ బిల్ ఎందుకు ఇవ్వలేదండి మీరు?
అవును, ఎందుకు ఇవ్వలేదని మీరు అడిగినప్పుడు ఇస్తామండి. మీకు జిఎస్టీ అవునా?
అంటే మేము అడగకపోతే మీరు ఇయ్యరా?
కొన్ని ఐటెంలు వస్తాయి, కొన్ని ఐటెంలు రావట్లేదు, అందుకోసం మేము మేము అడిగినప్పుడు ఇస్తాము.
అట్లా కాదు, మేము అడిగితేనే మీరు జిఎస్టీ బిల్ ఇస్తారా?
మీరు అడిగారు, మీరు కావాలంటే మీరు అడిగారు, మేము ఇస్తాము.
ఇందాక నాకు చెప్పింది ఆ వస్తువు మీద నాకు నాలుగు వందల ఎనభై రూపాయలు చెప్తే నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తాను అన్నాడు.
అవును.
జిఎస్టీ బిల్ ఇమ్మని చెప్పేసి అంటే నాలుగు వంద ఐదు వందల అరవై ఆరు రూపాయలు అవుతుంది జిఎస్టీ అన్నాడు.
బోలో భయ్యా,
ఇంకొకటి ఏంటంటే జిఎస్టీ నీకుంటేనే మేము ఇస్తాం, లేకుంటే ఇయ్యం.
బోలో భయ్యా, కుछ లేవనా బోలో.
దానివల్ల ప్రభుత్వానికి మీరు నష్టం చేస్తున్నారా, లాభం చేస్తున్నారా?
అవును, ప్రభుత్వానికి అంటే అన్న అది కొన్ని అంటే అలాగ ఉంటుంది. మీకు జిఎస్టీ నెంబర్ ఎందుకు అడిగారంటే నేను ఎవరు అంటే నష్టం లేదు, లాభం లేదు, ఎవరికి అందరికి ఒకటే ఉంటుంది.
మీరు ప్రభుత్వానికి నష్టం చేస్తున్నారా, లాభం చేస్తున్నారా? మీ వల్ల ఇప్పుడు నువ్వు జిఎస్టీనే ప్రభుత్వానికి కడతలేవు కదా, నష్టమే కదా నీ వల్ల ప్రభుత్వానికి.
మీకు నంబర్ నంబర్ ఎందుకు అడిగినాము? మీరు ఏమని అడిగారు? నాకు జిఎస్టీ బిల్ కావాలంటే నేను జిఎస్టీ నెంబర్ ఇమ్మన్నాను మీకు, అంతే కదా.
అవును, నేను అడిగితే నీ ఇస్తావా? నేను అడగకపోతే నువ్వు ఇయ్యవా?
అని అడిగి నెంబర్ అడగాలి కదా అన్న, తప్పది. నెంబర్ అడగాలి తప్పది.
ఏం ఏం నెంబర్ అడుగుతావు?
మీకు జిఎస్టీ నెంబర్ అడిగాను నేను, జిఎస్టీ నెంబర్ ఉంటేనే ఇచ్చేస్తా.
ఆటోమేటిక్గా నువ్వు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టేటట్లు కదా నువ్వు వ్యాపారం చేయమని నీకు పర్మిషన్ ఇచ్చినది గవర్నమెంట్.
అందరు ఎట్లా అందరు రిటైల్ కింద అవ్వద్దు, అందరు రిటైల్ కింద అవ్వద్దు. కొన్ని షాప్ల కోసం తీసుకుంటారు, కొంతమంది రిటైల్ కోసం తీసుకుంటారు. మనం కూడా అడిగి తీసుకోవాలి కదా.
లేలే మొత్తము అందుకోసమే మార్వాడీలు కొంచెం ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి టాకింగ్ వస్తే ఆ పోరాడేమో కోపగించుకుంటాడేంది?
మనం అదే అడిగినా మీకు, మీకు ఏం అడిగినామని ఎవరు ఎవరు మా మార్వాడీలకు పోరాటకి ఎంత తెలియదు కదా సార్, ఎవరికి ఏముంది తెలియదు కదా.
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని బతికించండి, ప్రజలను బతికించండి.
బోలో
ఇది పద్ధతి కాదు.
అందరు.